బర్రె మాత్రం రైతు దగ్గర ఉందండి, అడిగి తెలుసుకుందాం. అన్న ఎవరు మీది?
కోడంపల్లి కోడంపల్లి
గూడెంపల్లి. మీదేనా బర్రె ఇది?
బాగుంది కానీ
మీ వాళ్ళదా? రైతా వ్యాపారమా? వ్యాపారమేనా? ఇది ఎంత చెప్పిండు? ఇది
అరవై ఆరు.
అరవై ఆరు వేలు చెప్పిండా? ఓకే, ఈ రకం ఉందండి బర్రె అయితే అరవై ఆరు వేలు చెప్పిండు. పాలు ఇస్తుంది? ఇది ఆరు లీటర్ పాలు ఇస్తుందా? ఎన్నో అయితే బర్రె ఇది? మూడో అయితే బర్రె. ఎన్ని రోజులు అవుతుంది? ఓకే, ఒక పదిహేను రోజులలో ఇంత అని చెప్తున్నాను. ఈ రకం ఉంది క్వాలిటీ అది అరవై ఆరు వేలు చెప్తున్నారు. లోకల్ బర్రె అండి ఇది. మీడియం సైజ్ బర్రె అండి. వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. ఇది కూడా మీడియం ఉంది, అది కూడా మీడియం ఉంది. అన్న ఏం రేట్ ఉంది ఇది?
నలభై ఆరు చెప్తున్నాను.
నలభై ఐదు చెప్తున్నావా? వ్యాపారమా రైతా?
వ్యాపారం
వ్యాపారమేనా? ఓకే, మొత్తం వ్యాపారస్తులే వస్తారు ఇక్కడికి. రైతులు ఎవరో ఎన్నో ఒకరు కనబడతారు.
నూటికి ఎనభై శాతం బేరగాళ్ళు,
అంతే, నూటికి ఎనభై తొమ్మిది శాతం వాళ్ళే.
ఎనభై శాతం బేరగాళ్ళే.
అంతే అంతే అంతేనే. ఇక మన సబ్స్క్రైబర్లు రైతుల దగ్గర అడుగు, రైతుల దగ్గర అడుగు అంటే రైతు ఏ కనబడుతుంది? ఎవరిని అడిగినా
రైతు లే ఉన్నాడు, వచ్చిన బండి దిగుడుతోటే బేరగాడు ఎవరో ఒకరు తీసుకుండే
వాళ్ళు రైతు వచ్చిందంటే బేరాలు ఎవరో వాళ్ళు తీసుకొని మళ్ళీ మళ్ళీ ఇదే అంగట్లో మళ్ళీ అమ్మడే ఓ నలభై వేలు చూసుకొని.
తీసుకుంటే మళ్ళీ ఇళ్ళ పెట్టుడే. మళ్ళా రైతు అనేటోడు ఇలా నిలబడాడు.
అంతే. ఇక మనోళ్ళు అంటారు రైతు దగ్గర అడగనా వ్యాపారస్తుల దగ్గర కాదని మనోళ్ళు అంటారు.
రైతు అనేటోడు రాడు, వచ్చినా ఆగడు, ఆగడు, ఆగది.
అదే అదే ఓకే ఓకేనా. వచ్చినా రైతు దగ్గర బర్రె ఆగది, మనోళ్ళే పోయి తీసుకుంటారు, వ్యాపారస్తులు పోయి తీసుకుంటారు. రైట్. ఇది ప్రజెంట్ అయితే ఇది ఏం రేట్ ఉందన్న?
ఇది నలభై ఆరు చెప్తున్నా, రెండో ఈత పడ్డ
రెండు అయితే పడ్డా నలభై ఆరు వేలు చెప్తాను. మీడియం సైజు ఉందండి. ఇలా ఏడ కట్టేసుకున్న మేస్తుంది ఇది. లోకల్ది చాలా చిన్న సైజు ఉంది. నలభై ఆరు వేలు ఇప్పుడు ఫైనల్గా ఏమొస్తుంది అన్న?
నలభైకి వస్తుంది.
నలభైకి వస్తుంది. ఓకే, ఐదారు వేలు ఎక్కువ ఇప్పుడు నలభైకి ఇచ్చి పెడతా అంటున్నాను.
నలభైకి ఇస్తే తొలిసూరు అయితే నాలుగున్నర అయినా,
పాలని ఇస్తా అన్న. నమస్తే. ఆహాహా, తొలిసూరుతో నాలుగున్నర అండి.
తొలిసూరు అయితే నాలుగున్నర అయినా
ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ఎక్కువ ఇస్తా అంటావు?
ఎక్కువ అయితే.
ఓకే ఓకే అన్న. ఆ పక్క ఎంత ఇస్తానా?
అది ఇప్పుడు ఐదు అవుతున్నాయి అన్న.
ఐదు ఐదు ఆల్రెడీ ఈనింది.
నేనండి ఇది రేటు
సైజు మాత్రం చిన్నగా ఉన్నాయి, పాలు ఎక్కువ చెప్తున్నాడు అనిపిస్తుంది నాకైతే.
తినుకున్నాక పైసలు ఇవ్వచ్చు, పైసలు ఇవ్వచ్చు.
వీటి కూడా పైసలు చేయొచ్చు అంటావు?
సుతేలు సుత ఇస్తా ఉంటున్నాం కదా, పాల గ్యారంటీ మీద ఉన్నాక మా చిన్న ములుకన్నా
ఉద్దరు కూడా ఇస్తావా? ఓకే. ఎవరన్నా మీది? చిన్నమల్కాను. ఓకే, అన్నది మాత్రం వ్యాపారం అంటుండండి. ఈ రకం ఉండే క్వాలిటీ చిన్న సైజు పాలు అంటే రేట్లు కూడా తక్కువ ఉంటాయి ఇవి. పాలు మాత్రం ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు ఇస్తారని చెప్తారు ఇవన్నీ. ఇది ఒక ఐదు అంటే ఇది ఒక ఆరు ఇస్తుందా
ప్రస్తుతానికి ఐదు అయితే వేసుకోవచ్చు.
ప్రస్తుతానికి? ఇది ఒక ఐదు, ఐదు ఒక ఐదు.
ఐదు
అదెంత ఉందన్న రేటు?
అది నలభై నాలుగు చెప్తున్నా, నలభై నాలుగు
నలభై నాలుగు. ఆల్రెడీ ఈనింది.
నేను నాలుగు లీటర్లు అవుతున్నాయి ఇప్పుడు డెలివరీ.
ఎలువలు అయినాయా? ఎలువలు అయినాయి. ఓకే ఓకే అన్న. ఈ రకం ఉండండి పాలు, మీడియం సైజ్ పాలు నాలుగు లీటర్లు అయితే నేను చెప్తున్నాను, ఐదు లీటర్లు ఇస్తానని చెప్తున్నాను. అది నలభై నాలుగు, నలభై ఆరు, నలభై నలభై లోపల వస్తాయి కదా మాట్లాడుకుంటే.
మాట్లాడుకుంటా.
ఓకే ఓకే అన్న.
ఓకే, సైజు బాగా ఉందండి, చాలా పెద్ద సైజు ఉంది బర్రె కూడా. ఇది క్వాలిటీ బాగానే ఉంది. ఇది కూడా ముర్రా క్రాస్. ఏం రేటు ఉందా అనేది?
లక్ష పదివేలు చెప్పిన అన్న.
లక్ష పదివేలు చెప్పినావా?
అన్న
ఎన్నో అయితే బర్రె అనేది?
మూడు అవుతుంది.
మూడో అయితే బర్రె. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పదకొండు లీటర్లు గ్యారెంటీ ఇస్తా.
పదకొండు లీటర్ గ్యారంటీ ఇస్తావా? ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ అయితే పదకొండు లీటర్ గ్యారంటీ ఇస్తా అంటుండ్రు. లక్ష పదివేలు చెప్పడం జరిగిందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉంది. అన్న వ్యాపారస్తులే, అది కూడా తెచ్చిండు, అది కూడా వాళ్ళదే అంటాడు. ఇది మూడో అయితే, ఇది మూడో అవుతుందా?
మూడు అవుతుంది.
మూడో అయితే బారే పదకొండు లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. క్వాలిటీ అయితే ఈ రకం ఉందండి. అది ఎన్ని అది ఎంత ఇస్తా అన్న పాలు?
ఎనిమిది లీటర్లు అవుతాను. తొంభై ఐదు వేలు చెప్తాను.
ఎనిమిది లీటర్లు అవుతున్నాయి. ఎనభై ఐదు వేలు చెప్తున్నావు.
తొంభై ఐదు.
తొంభై ఐదు ఎనిమిది లీటర్లు అవుతున్నాయి ప్రజెంట్.
ఎనిమిది లీటర్లు ప్రజెంట్ ఉన్నాయి దాని
తొంభై ఐదు వేలు చెప్తున్నా అండి. ఎన్నో అయితే బర్రె అన్నది?
రెండో అవుతుంది.
రెండో ఐదేనా? రెండో అయితే బర్రె అండి. తొంభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వాళ్ళు చెప్పిందే ఫైనల్ అంటే ఐదు పది వేలు ఎక్కువనే చెప్తారు. ఖచ్చితంగా మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ రకం ఉన్నది.
తొంభై ఐదు వేలు చెప్తాను బాబు. తొంభై ఐదు.
వ్యాపారం అనేది నడుస్తుంది.
ఎనిమిది లీటర్లు. హై చూపెడతా. ఎవరు
పాలు గ్యారంటీ ఇస్తా అంటుండు.
నీకు నాకు దగ్గరనే ఉన్నదా ధర్మశాల ఏటకూరల పల్లె పో, నా పేరు చెప్పుకో, ఎంతమంది చెప్తారు నా గురించి.
పాలకైతే గ్యారంటీ ఇస్తావు.
గ్యారంటీ
ఓకే ఓకే అన్న.
వారం.
ఓకే, రైతు దగ్గర ఉందండి బర్రె ఇది. అడుగుదాము బాబును. ఎవరు బాబు మీది?
గొల్లపల్లి.
గొల్లెపల్లి.
నేను మల్లపల్లి దగ్గర ఎరికాను. నేను ఎవరా
మా సిద్దిపేట కానీ గొల్లెపల్లి మీది. ఓకే
ఆయన గిరికే ఆయన మన ఇక ఆవుల బర అది బర్ర బరం ఇస్తాడు ఆయన ఎరిక నాకు.
ఓకే, ఎరికేనా? సరే సరే, మనకు ఆయన కదా ఎరికే ఎరికే, నాకు కూడా ఎరికే. కానీ ఇది ఏం రేట్ చెప్పినావే? ఇది ఏం రేట్ చెప్పినావు?
డెబ్బై చెప్పిన
డెబ్బై వేలు చెప్పినావు. పాలు ఇస్తుంది?
పాలు ఆరు గ్యారంటీ.
ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తావా? అవునా? ఎన్ని అవుతా మరి ఇది?
ఇరవై రోజుల వరకు
ఇరవై రోజుల వరకు ఇస్తుందా? ఓకే, ఈ రకం ఉందండి బర్రె మాత్రం క్వాలిటీ ఈ రకం ఉన్నది. రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే ఇది. బాబు ఎన్నో అవుతా బర్రె ఇది? ఎన్నో అవుతా?
మూడు అయితే మూడు అయితే ఇప్పుడు ఇంత నాలుగు అయితే
మూడో అవుతా? మూడో అవుతా. ఇప్పుడు ఇంత నాలుగో అవుతా.
నువ్వే చెప్పాలి.
అంటే ఎంత చెప్పినావు? డెబ్బై వేలా? ప్రజెంట్ అయితే డెబ్బై వేలు చెప్పినండి. ఇప్పుడు ఇంత నాలుగు అవుతా అని చెప్తాడు. ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తా అంటుండే పాలు.
ఆరు ఆయన తీసుకురా తుర్కాల ఆయన ఆ బాబు.
తీసుకు ఆయన తీసుకురావాలన్నా? ఓకే, క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. బోడ బర్రె ఇది, కొమ్ములు లేవు. ఫైనల్గా ఏమొస్తాయి మరి? యాభై యాభై ఐదు వస్తుందా? యాభై ఐదు వస్తుందా?
నువ్వు అడిగరే బాబు, నువ్వు అడిగరా కదా
అంటే భయాన్ని పెడితే యాభై ఐదు కూడా ఇచ్చినట్టే ఉన్నావు కదా.
బేరవుదా అది ఆయన ఆయన తీసుకురా పో.
కాదే బేరదాం తీసుకొస్తా తీసుకొస్తా.
ఆయన ఎవరు నాకు
క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. కొమ్ము లేదు, కొమ్ము లేదు, అందుకే రేటు తక్కువ అడుగుతారు.
ఏ కొమ్ముకెళ్ళి పో ఇప్పుడు ఇంట్లో అన్న.
ఆ?
ఏ మెత్తగా నేను పిండా కదా, నేను పెట్టుకున్నా పాలు.
కాదు,
రైతా వ్యాపారమా?
రైతు రైతే.
రైతేనా? ఎవరు ఎవరు ఏమిది?
కరీంపేట.
కరీంపేట. ఓకే, ఒకటే బర్రె తెచ్చిరా? ఈ బర్రె మీదేనా?
ఇది ఇది రెండు,
పెడతా పెడతా అటే వస్తున్నా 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 ఆగదు. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి బర్రె. ఈ రకం ఉంది, క్వాలిటీ మాత్రం బాగానే ఉందండి. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ.
ఇది రెండు అవుతా.
ఎంత అయిపోయినా రేటు?
లక్ష పది, లక్ష నలభై.
లక్ష లక్ష ఆహా, అది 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 లక్ష పది, లక్ష నలభై.
దాని లక్ష పది.
ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ. లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎన్ని అయితే బర్రె ఇది?
రెండు అవుతుంది, అది రెండు అవుతుంది, ఇది రెండు అవుతుంది.
రెండో అయితే బర్రె. ఇది పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఫస్ట్ తొమ్మిది లీటర్ ఇచ్చింది ఫస్ట్ ఇతకే.
ఫస్ట్ ఆహాహా, మీ ఇంటి బర్రె అనేది?
ఇంటి బర్రె వాళ్ళు ముస్లిం,
ఓకేనా? అదే. ఆహాహా,
వాళ్ళు తెలియక నేను వచ్చినవి.
అచ్చా, వాళ్ళకి రేటు తెలియక చెప్పడానికి నువ్వు వచ్చినావు. కాకపోతే బగ్గ చెప్తున్నట్టున్నావు కానీ, రేటు బగ్గ చెప్తున్నావు కానీ లక్ష నలభై అంటే
రేటు బాగా చెప్పినా అది ఒక్క ఇంకొద్ది ఒక వారం ఆగుతుంది, సంగతి ఏర్పడి బయట పడుతుంది.
అంతేనా? క్వాలిటీ మాత్రం బాగానే ఉందండి బర్రె. లక్ష నలభై వేలు చెప్పడం జరిగింది. పర్లేదు, క్వాలిటీ అయితే బాగుంది. బర్రె పొడుగు కూడా బాగానే ఉంది.
ఏ
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఉందండి ఇది రేట్ అయితే.
ఇరవై రోజులే.
బార్గెనింగ్ అనేది ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రకం ఉంది. కరీంపేట. నీ మొబైల్ నెంబర్ రేపు ఒకసారి.
Nine three four six eight seven four five double nine.
Nine three four six eight seven four five double nine. ఏం పేరు నీ పేరు?
Sameer.
Sameer. Present అయితే రైతు దగ్గర ఉందండి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి ఈ నెంబర్కి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది. అప్పుడు తొమ్మిది ఇచ్చినట్టు ఇప్పుడు ఏమైనా ఎక్కువ ఇస్తుంది. ఓకే రైట్, పది పదకొండు ఇస్తుంది,
పది పదకొండు తక్కువ.
ఇంకా ఇంకా టైం ఉన్నది అన్న.
బర్రెకు బాధ్యత బర్రె.
ఇంకా ఇరవై రోజుల వరకు ఇస్తుంది. ఓకే.